ఇక డీటెయిల్స్ చూస్తే, పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన operation sindoor విజయాన్ని పురస్కరించుకుని మన దేశ సైనికులకు సంఘీభావం హైదరాబాద్ ట్యాంక్ బండ్ రోడ్లో తిరంగ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు, పలువురు రాజకీయ సినీ ప్రముఖులు పాల్గొన్నారు. భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. ట్యాంక్ బండ్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం నుండి ప్రారంభమైన తిరంగ ర్యాలీ సచివాలయం జంక్షన్ మీదుగా సైనిక ట్యాంక్ వరకు కొనసాగింది. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హైదరాబాద్ లో ఆర్టీసీ సిటీ బస్సులో ప్రయాణించారు. M P Anil Kumar Yadav, G H M C mayor Gadwal విజయలక్ష్మిలతో కలిసి జిల్లా కలెక్టర్కు ఆయన కారులో వెళ్తున్న ఆయన మార్గమధ్యంలో బస్సెక్కారు. ప్రయాణికులతో ముచ్చటించారు. ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా కావాల్సిన సౌకర్యాలు కల్పించడంతో పాటు భవిష్యత్తులో బస్సుల సంఖ్యను పెంచుతామని మంత్రి పొన్నం చెప్పారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమన్నారు. హైదరాబాద్లో తిరిగేందుకు కొత్త బస్సులు భారీ సంఖ్యలో వచ్చాయని, ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు తీసుకుంటామని పొన్నం ప్రభాకర్ తెలిపారు. గ్రూపులుగా విడిపోతే ఎటువంటి ప్రయోజనం ఉండదని, కలిసికట్టుగా బస్సుని అభివృద్ధి చేసుకోవాలని జీవైఆర్ కాంపౌండ్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల యువతకు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ సూచించారు. బస్తీవాసుల విజ్ఞప్తి మేరకు అధికారులతో కలిసి సికింద్రాబాద్లోని జీవైఆర్ కాంపౌండ్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల ప్రాంతాన్ని తలసాని సందర్శించారు. ఈ సందర్భంగా బస్తీవాసుల నీటి సమస్యలు, లిఫ్ట్లు తదితర సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వాటిని వెంటనే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇళ్ల కేటాయింపులో కూడా పారదర్శకత్వ పాటించినట్లు చెప్పారు. ఇప్పుడు తన దృష్టికి తీసుకువచ్చిన సమస్యలన్నింటినీ త్వరలోనే పరిష్కరిస్తానని అన్నారు. డ్రగ్స్ నిర్మూలనలో ప్రపంచవ్యాప్తంగా అత్యుత్తమంగా నిలిచిన తెలంగాణకు అరుదైన గౌరవం లభించింది. ప్రపంచంలోని నూట ముప్పై ఎనిమిది దేశాలతో పోటీపడి తెలంగాణ ప్రథమ స్థానం సాధించడంపై సీఎం రేవంత్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు. వివిధ రంగాల్లో ప్రపంచానికి తెలంగాణ రోల్ మోడల్గా ఉండాలన్నది తన ఆకాంక్ష అని రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ గొప్ప విజయాన్ని దేశానికి గర్వకారణంగా పేర్కొన్న సీఎం డ్రగ్స్ కట్టడిలో కీలక పాత్ర పోషించిన హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ ఆయన బృందానికి హృదయపూర్వక అభినందనలు తెలిపారు.
హైదరాబాద్ మెట్రో ఛార్జీలు పెరిగాయి. పెరిగిన మెట్రో ఛార్జీలు నేటి నుండి అమల్లోకి వచ్చాయి. కనీస ఛార్జీ పది నుండి పన్నెండు రూపాయలకు, గరిష్ట టికెట్ ధర అరవై నుండి డెబ్బై ఐదు రూపాయలకు పెంచారు. ఇలా కనిష్టంగా రెండు రూపాయలు, గరిష్టంగా పదహారు రూపాయల వరకు ఛార్జీలు పెంచామని ఎల్ అండ్ టీ ప్రకటించింది. పెరుగుతున్న నిర్వహణ ఖర్చుల కారణంగా మెట్రో ఛార్జీలు పెంచినట్లు టాకు వినబడుతోంది. కరోనా మహమ్మారి కారణంగా ప్రయాణికుల సంఖ్య తగ్గడం వల్ల మెట్రో నష్టాల్లో కూరుకుపోయిందని గతంలోనే మెట్రో అధికారులు వెల్లడించారు. దానికి తోడుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్సు ప్రయాణ పథకం కూడా మెట్రో రైలు ఆదాయంపై తీవ్ర ప్రభావం చూపింది. దీంతో ఛార్జీల పెంపు ఒక్కటే మార్గంగా మెట్రో అధికారులు నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. ఈ ఛార్జీల పెంపు వల్ల మెట్రో రైలు సంస్థకు అదనంగా నూట యాభై నుండి రెండు వందల కోట్ల రూపాయల వరకు ఆదాయం వస్తుందని అంచనా.
నేను ప్రస్తుతం ఉప్పల్ నుంచి మాదాపూర్ రెగ్యులర్గా వచ్చేవాడిని. రెగ్యులర్గా ఫిఫ్టీ రూపీస్ కట్టాయి. ఒకేసారి నాకు ఇప్పుడు జస్ట్ now తిరిగే టైంకి డెబ్బై ఆరు రూపాయలు అట్లా కట్టాయి చూశాను. షాక్ అయ్యాను. కిందకి వచ్చేసరికి మన మీడియా వాళ్ళు కనబడి ఏంటంటే ఛార్జీలు పెంచారంటే అవునండి చెప్పారు. ఇది చాలా భారం అవుతుంది IT పీపుల్స్కి వరకు ఇక్కడ రావడం. ఇప్పుడు ఉప్పల్ నుంచి ఇక్కడ రావడానికి యాభై రూపాయలు యాభై రూపాయలు మంత్లీ నాకు త్రీ థౌసండ్ అవుతున్నాయి. మా బేసిక్ సాలరీలు పెట్టుకొని ఇంత పెట్టుకొని ఇంత దూరం వస్తే సెవెంటీ అంటే నియర్లీ మాకు five thousand to four thousand five hundred above అవుతున్నాయి. ఇది చాలా భారం అవుతుంది IT పీపుల్స్కి. మెట్రోని నమ్ముకొని మేము ఇక్కడ ఎంప్లాయీస్ ఇవన్నీ చూస్తున్నాము. అదేదో పోయి ఊళ్ళలో వ్యవసాయం చేసుకుందాం అంటే వ్యవసాయంలో ఇప్పుడు రైతు బంధు ఇవి ఇవ్వకుండా రేవంత్ ప్రభుత్వం అలా రైతులు లాభం చేస్తుంది. ఇక్కడికి వచ్చాక ఇలా మెట్రో ఛార్జీలు పెంచి మాలాంటి సామాన్యులకి చాలా ఇబ్బంది అవుతుందండి. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాము. IT peoples తరఫున అందరం ఒకసారి యుద్ధమించి ఇలాంటి పదిహేను రూపాయలు డైలీ అంటే పదిహేను పదిహేను ముప్పై రూపాయలు పెంచారు. చాలా భారం అవుతున్నది, అసలు రాలేని పరిస్థితి.
హైదరాబాద్ లో వామపక్షాల నేతలు పోరుబాట పట్టారు. ఉప్పల్ మెట్రో స్టేషన్ ఎదుట ఆందోళన చేపట్టారు. మెట్రో రైలు ఛార్జీల పెంపును నిరసిస్తూ ధర్నాకు దిగారు. అంతేకాదు, పెంచిన ఛార్జీలను రద్దు చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఎల్ అండ్ టీ నష్టాలకు వారే బాధ్యత వహించాలన్నారు. నష్టాల సాకుతో ప్రజలపై భారం మోపుతారా అంటూ నిలదీశారు.
కాకుండా ట్రాఫిక్ సమస్య ఏర్పడుకోకుండా సులభతరంగా ప్రయాణం చేసే విధంగానే మెట్రో ఏర్పాటు చేశారు. కానీ ఈనాడు మెట్రో ఛార్జీలు విపరీతంగా పెంచడం, పార్కింగ్ దగ్గర నుంచి టాయిలెట్ దగ్గర నుంచి విపరీతంగా వసూలు చేయడం మూలంగా రెగ్యులర్గా జర్నీ చేసే ప్రయాణికులకి రోజువారీగా నెలకి ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలు అవుతున్నాయి. ఢిల్లీ పొల్యూషన్ లాగా హైదరాబాద్ పొల్యూషన్ కూడా పెరిగితే ఎటువంటి పరిస్థితి ఏర్పడుతుంది? దీన్ని దృష్టిలో పెట్టుకొని పొల్యూషన్ సమస్య లేకోకుండా చూడటం అనేది ప్రభుత్వం ఆలోచన చేయాలి.
మెట్రో ఛార్జీలు పెంచారు, ఇది అశాస్త్రీయంగా పెంచారు. మెట్రో ఛార్జీలు పెంచాల్సిన అవసరం లేదు. ఇప్పటికే ప్రయాణికుల నుంచి ఆదాయం ఆరు వందల యాభై కోట్లు సంవత్సరానికి వస్తుంది. కేవలం వాళ్ళ వ్యాపారాల ద్వారా రెండు వందల యాభై కోట్లు మాత్రమే సమకూర్చుకుంటున్నారు. కానీ అగ్రిమెంట్ ఉన్నది ఏంటంటే యాభై శాతం ప్రయాణికులు వస్తే యాభై శాతం వాళ్ళు ఇతర వ్యాపారాల ద్వారా సమకూర్చుకోవాలని. ఇప్పటికే గవర్నమెంట్ పూర్తి సపోర్ట్ ఇచ్చింది. ఇప్పటికే దేశంలో అత్యధికంగా మన రేట్లు ఉన్నాయి. ఇది చాలా భారం పడుతుంది.
ఈరోజు మెట్రో ఛార్జీలకు సంబంధించింది ఏవైతే పెంచారో వాటిని వెంటనే పెంచిన ఛార్జీలను రద్దు చేయాలి అని చెప్పి సిపిఎం పార్టీ అట్లాగే వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తూ ఎల్ఎన్టీ కార్యాలయం దగ్గర ఈరోజు నిరసన కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం.
మాజీ మంత్రి మల్లారెడ్డిపై కబ్జా ఆరోపణల నేపథ్యంలో హైదరాబాద్లోని సుచిత్రలో ఉద్రిక్తత నెలకొంది. పేట బషీరాబాద్ పియాస్ పరిధిలోని సుచిత్రలో గల సర్వే నంబర్ ఎనభై రెండులో ఉద్రిక్తత నెలకొంది. మల్లారెడ్డి అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డికి చెందిన ఒకటి పాయింట్ రెండు ఏడు ఎకరాల్లో జిల్లా రెవెన్యూ అధికారులు భూ సర్వే నిర్వహిస్తుండగా అదే సర్వే నంబర్లో ఉన్న తమ భూమిని కబ్జా చేశారంటూ శ్రీనివాస్ అనే వ్యక్తి ఆరోపిస్తున్నారు. ఈ మేరకు ఫిర్యాదు చేయడంతో రెండు వేల ఇరవై నాలుగులో మే పంతొమ్మిదిన కేసు నమోదు చేశారు పోలీసులు. అప్పటి వ్యవహారంలో సర్వే నంబర్ ఎనభై రెండులో కోర్టు తీర్పు మేరకు పోలీసుల భారీ బందోబస్తు మధ్య ఏడీ సర్వే చేపట్టారు అధికారులు. బారికేడ్స్ ఏర్పాటు చేసి భద్రతా కట్టుదిట్టం చేశారు పోలీసులు. ఇటు మల్లారెడ్డి అటు ఫిర్యాదుదారుడు భారీగా అనుచరులను మోహరించడంతో ఘటనా స్థలం దగ్గర ఉద్రిక్తత నెలకొంది. ఇదే వివాదంతో మల్లారెడ్డితో పాటు ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డిపై ఏడు సెక్షన్ల కింద కేసు పెట్టారు. పేట బషీరాబాద్లోని ఎనభై రెండు గుంటల స్థలం చేశారని వారిపై ఆరోపణలున్నాయి. సాఫ్ట్వేర్ ఇంజనీర్ షేరి శ్రీనివాస్ రెడ్డి ఫిర్యాదుతో కేసు రిజిస్టర్ చేశారు పోలీసులు. తమ స్థలంలోని నిర్మాణాలను మల్లారెడ్డి కూల్చివేశారని బాధితుడు కంప్లైంట్ చేశాడు. తెలంగాణ రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబుకు ఊరట దక్కింది. కాళేశ్వరం ప్రాజెక్టు ప్రజాభిప్రాయ సేకరణ సందర్భంగా అధికారుల విధులకు ఆటంకం కలిగించారన్న కేసును కొట్టివేసింది న్యాయస్థానం. రెండు వేల పదిహేడు ఆగస్టు ఇరవై మూడున పెద్దపల్లి జిల్లా బసంత్ నగర్ పోలీస్ స్టేషన్లో శ్రీధర్ బాబుపై కేసు నమోదైంది. కాగా కాళేశ్వరం ప్రాజెక్టు భూసేకరణకు సంబంధించి మంత్రి శ్రీధర్ బాబుతో సహా పదమూడు మంది కాంగ్రెస్ నేతలపై గతంలో కేసు నమోదైంది. రెండు వేల పదిహేడులో ఈ కాంగ్రెస్ నేతలపై అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం కేసులు పెట్టింది. అప్పటి నుండి ఈ కేసుపై నాంపల్లి కోర్టులో విచారణ జరుగుతూనే ఉంది. అయితే తాజాగా ఈ కేసును పరిశీలించిన కోర్టు మంత్రి శ్రీధర్ బాబుతో సహా పదమూడు మందిపై నమోదైన కేసును కొట్టివేసింది. భూములు కోల్పోతున్న రైతుల పక్షాన పోరాడితే తమపై కేసులు పెట్టారని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. చివరికి న్యాయమే గెలిచిందని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఉమ్మడి కరీంనగర్లో రైతుల హక్కుల కోసం వినతి పత్రం ఇచ్చేందుకు వెళ్లాం, కానీ అధికారం ఉందని తమపై వివిధ సెక్షన్ల కింద అన్యాయంగా కేసులు పెట్టారన్నారు. ఇది రైతుల విజయమని, అధికారం ఉందని అప్పుడు కేసులు పెట్టి పోలీసులకు ఎలా పడితే అలా వాడుకున్నారని విమర్శించారు. కానీ ఇప్పుడు ప్రజాస్వామ్యం ఉందని చట్టాలను నమ్ముతూ తాము ముందుకెళ్తున్నామని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు కూడా నిలవలేదన్నారు. దానిపై కూడా విచారణ జరుగుతోందని, తప్పు చేసిన వాళ్లు శిక్ష అనుభవించాల్సిందేనని శ్రీధర్ బాబు అన్నారు.
వేల పదిహేడులో ఆనాటి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ పక్షాన రైతులకు సంబంధించి వారి భూములు కోల్పోతా ఉన్నారు, అక్రమంగా భూములు లాక్కుంటున్నారని, సరి అయిన ధర రా ఇవ్వటం లేదని, నష్టపరిహారం రావటం లేదని రైతుల పక్షాన ఆ రోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి పబ్లిక్ హియరింగ్ ఆనాడు చేస్తా ఉన్న సందర్భంలో మేము రైతులకు సంబంధించిన వారి హక్కులను కాపాడాలని రాతో రాతు సబ్ రిజిస్ట్రార్లు వచ్చి ఇంటికి వచ్చి రిజిస్ట్రేషన్లు చేసుకుంటున్నారు భయపెట్టి అని మేము విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వటానికి వెళ్ళటం జరిగింది. చాలామంది రైతులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఒక ప్రతిపక్ష పార్టీగా నాతో పాటు వీరందరూ కూడా మరో పన్నెండు మంది మీద అక్రమంగా అన్యాయంగా అధికారం ఉందని వివిధ సెక్షన్లు పెట్టి నాన్ బెయిలబుల్ కేసు పెట్టడం జరిగింది. ఎనిమిది సంవత్సరాల పాటు ఈ కేసు నడవడం, ఈరోజు స్పెషల్ కోర్టులో గౌరవ న్యాయమూర్తి గారు మరి అనేక సందర్భాల్లో విచారణలు జరిపి ఈరోజు నిర్ణయం చేయడం జరిగింది. ఆ రోజు అడ్డగోలుగా భూములు తీసుకొని ప్రత్యేకంగా మంథని నియోజకవర్గం కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి భూ నిర్వాసితులకు సంబంధించి వారి గొంతుగా మేము నిలబడ్డాం. నిలబడి అక్రమ కేసులను ఆనాటి ప్రభుత్వం బనాయిస్తే ఈ రోజు పూర్తి స్థాయిలో కేసులను అన్నిటిని కూడా కొట్టివేయటం జరిగింది.
ఎక్సలెన్స్ ఇన్ యాంటీ నార్కోటిక్స్ అవార్డును అందుకున్న సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని హైదరాబాద్ సిపి సివి ఆనంద్ మర్యాదపూర్వకంగా కలిశారు. కాగా దుబాయ్లో జరిగిన అంతర్జాతీయ పోలీస్ సమ్మిట్లో సిపి ఈ అవార్డును అందుకున్నారు. నూట ముప్పై ఎనిమిది దేశాలతో పోటీపడి ప్రపంచంలోనే తెలంగాణ నెంబర్ వన్ గా నిలవడంపై సివి ఆనంద్ సీఎం రేవంత్ రెడ్డి అభినందించారు. హైదరాబాద్లో నకిలీ సర్టిఫికేట్ల దందా వ్యవహారం కలకలం రేపుతోంది. ఎస్ఓటీ పోలీసులు ఆరుగురిని అరెస్ట్ చేశారు. ఈ ముఠాకు నకిలీ సర్టిఫికేట్లు ఢిల్లీ కేంద్రంగా ఉన్న ప్రధాన సూత్రధారులు తయారు చేసి ఇస్తున్నట్లు గుర్తించారు. ఇలా గుట్టుగా కొన్నేళ్లుగా నకిలీ సర్టిఫికేట్లు, ఫేక్ డాక్యుమెంట్లు దందా నడుస్తుండడం కొంత ఆందోళన కలిగిస్తోంది. నిందితులను అదుపులోకి తీసుకున్న ఎస్ఓటీ పోలీసులు నకిలీ సెల్ డీడ్ పత్రాలు, బర్త్ క్యాస్ట్ సర్టిఫికేట్లు, రెవెన్యూ బాండ్ పేపర్లు స్వాధీనం చేసుకున్నారు.
ఇంపార్టెంట్ గ్యాంగ్ బ్రేక్ త్రూ చేయడం జరిగింది పట్టుకోవడం వల్ల ఈ యొక్క యాక్టివిటీని. దీంట్లో ఏంటంటే వీళ్ళు బర్త్ సర్టిఫికేట్స్, కొత్త ఫేక్ బర్త్ సర్టిఫికేట్ క్రియేట్ చేస్తున్నారు. అందులో ఫార్టీ ఎయిట్ బర్త్ సర్టిఫికేట్స్ ను మనం సీజ్ చేయడం జరిగింది. అలానే ఫేక్ ఇన్కమ్ సర్టిఫికేట్, ఇవి కూడా five fake income certificate seize చేసాం. Caste certificate, eleven caste certificates కూడా సీజ్ చేయడం జరిగింది. ఫార్ రీచింగ్ కన్సెక్వెన్స్ ఉన్నటువంటి like stamp, non judicial stamp papers, fake ones also seize చేయడం జరిగింది. ఇందులో hundred rupees fee bond papers one ninety, then fifty rupees worth bond papers one ninety eight, and twenty rupees bond papers one fifty seven, అలానే six five hundred rupees bond paper ఒకటి, ఒక ట్వంటీ రూపీస్ ఇది ఫ్రాంక్లిన్ ఎంటీ స్టాంప్ పేపర్స్ అవి కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ నోటరీ స్టాంప్ పేపర్స్ కూడా వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేశాం. దీంట్లో టోటల్ గా సిక్స్ అక్యూజ్ అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో తోట వెంకట భాను ప్రకాష్, తోట సాగరిక, అడ్డగూడూరు అనిల్ అండ్ వాళ్ళ ఫాదర్ చంద్రశేఖర్, అడ్డగూడు చంద్రశేఖర్, జలీల్ అనే వ్యక్తి, తర్వాత కిషోర్ అనే వ్యక్తిని కూడా మొత్తం ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. బట్ ఎవరికి అమ్మారని మేము ఐడెంటిఫై చేసాం కాబట్టి వాళ్ళ ద్వారా will go to the route, ఎవరి నుంచి ఎవరికి అయింది, ఈ డాక్యుమెంట్ ఎక్కడికి పోయింది, ఎవరి ద్వారా మిస్యూజ్ అయింది వాళ్ళను చూస్తున్నాం. ఇప్పటికీ ఆరుగురు అక్యూజ్ ను మేము అరెస్ట్ చేసాం. Some more accused are there, maybe ఇంకా కొత్త వాళ్ళు కూడా రావచ్చు ప్రాసెస్ ఇన్వెస్టిగేషన్ లో. సీజ్ చేసినటువంటి ఇది birth certificate, same birth certificate, ఎవరు దీన్ని ఎప్పుడు కూడా దీన్ని కాదు అని చెప్పడానికి ఛాన్స్ లేదు. అంటే కాలేజ్ అడ్మిషన్ తర్వాత కూడా ఇవన్నీ కొంచెం ఈ వెబ్సైట్లోకి వెళ్ళి వెరిఫై చేసుకోవాలి. ఇంకా ఫర్దర్ గా ఎక్కువ నంబర్ ఎక్కువ ఉంటే certainly they can come to police so that we will properly case use చేసి ఇన్వెస్టిగేట్ చేస్తాం.
హైదరాబాద్లోని పలువురు ఇళ్లలో డీఆర్ఐ అధికారులు ముమ్మర తనిఖీలు చేపట్టారు. వ్యాపారి బషరత్ నుండి లగ్జరీ కార్లు కొనుగోలు చేసిన వారి వివరాలు ఇప్పటికే సేకరించారు. ఇందులో భాగంగా బడాబాబులకు బషరత్ పది కార్లు అమ్మినట్లు గుర్తించారు. అయితే లగ్జరీ కార్ల విషయంలో పెద్ద ఎత్తున ప్రభుత్వానికి పన్ను ఎగరవేశారన్న కారణంతోనే దాడులు నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఇద్దరిని అదుపులోకి తీసుకున్న డీఆర్ఐ అధికారులు వారిని ప్రశ్నిస్తున్నారు. గుజరాత్ నుండి హైదరాబాద్కు వచ్చాయి ఈ డీఆర్ఐ బృందాలు. హైదరాబాద్ కలెక్టరేట్లో సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో రంగం చెప్పే అరుపుల స్వర్ణలతకి డబుల్ బెడ్రూమ్ ని అందజేశారు. ఆమె కోరుకున్న ప్రదేశం మారేడుపల్లిలో డబుల్ బెడ్రూమ్ ఇంటి పట్టాను మంత్రి పొన్నం ప్రభాకర్, జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ దురశెట్టి అందజేశారు. ఈ సందర్భంగా డబుల్ బెడ్రూమ్ ఇంటి పట్టాను అందుకున్న స్వర్ణలతకి మంత్రి పొన్నం ప్రభాకర్ శుభాకాంక్షలు తెలిపారు. హైదరాబాద్ my home భుజాలో ప్రసాద్ మాతృమూర్తి లక్ష్మీ దశ దినకర్మ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ తో పాటు దుండ్రు కుమారస్వామి హాజరయ్యారు. లక్ష్మీ గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఎన్ని జన్మలెత్తినా తల్లి రుణం తీర్చలేనిదని పొన్నం ప్రభాకర్, దుండ్ర కుమారస్వామి అన్నారు. లక్ష్మీ గారి మరణం తీర్చలేనిదని అన్నారు. ఒకవైపు కుటుంబాన్ని చూసుకుంటూనే మరోవైపు సమాజ సేవ చేసిందని అన్నారు.
ఎన్ని జన్మలెత్తినా తల్లి రుణం తీర్చుకోము అన్నట్టుగా నిజంగా ఒక మనిషి యొక్క జీవితంలో ప్రతి స్టేజ్ల తల్లి అండదండలతోనే ఎంత ఏ మనిషి అయినా ఎంత గొప్ప స్థాయికైనా ఎదుగుతాడు, మనందరికీ తెలిసిందే. ఈరోజు ప్రసాద్ గారి తల్లి మాతృమూర్తి మరణం అనేది నిజంగా వాళ్ళ కుటుంబానికి చాలా బాధాకరమైన విషయం తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు ప్రసాద్ గారి అమ్మగారైన మాతృమూర్తి అయిన లక్ష్మి గారికి ఆ తనకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని ప్రతి ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు ఆమె ఒకవైపు కుటుంబాన్ని చూసుకుంటూ మరోవైపు సమాజ సేవ కూడా చేస్తూ ఎంతో మందికి అండదండగా నిలిచిన వ్యక్తిత్వం ఒక మహిళామూర్తి. అలాంటి మహిళామూర్తి ఈరోజు లేకపోవడం నిజంగా చాలా బాధాకరమని తెలియజేస్తున్నాను. ఆమె చేసిన సేవ ఏదైనా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతుందని తెలియజేస్తూ, అంతేకాకుండా వారి యొక్క తల్లి మరణం పట్ల వారికి ఆ భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించి మరి ముందు కార్యక్రమాలు చేయాలని తెలియజేస్తున్నాను.
తల్లి ఎప్పుడూ తల్లే. మా ప్రసాద్ అన్న తల్లి ఈరోజు దేశంలో ఒక అత్యున్నత సంస్థకు ఒక మార్కెటింగ్ మేనేజర్గా ఎదిగేదాకా తల్లి ఆశీర్వచనం తోటి ఈరోజు ప్రసాద్ అన్న ఈడికి దాకా వచ్చినాడు. తల్లి ఆశీర్వచనం చాలా గొప్పది. అందులో గృహలక్ష్మి అమ్మగారు ఎప్పుడు కూడా పిల్లల పట్ల ఆప్యాయంగా ఉంటూ మరి తన వయసు రీత్యా ఎవరికైనా తప్పదు కాబట్టి ఆ వయసు రీత్యా ప్రవర్తించినారు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి ఆశీర్వచనం ఎప్పుడూ పిల్లలందరిపైన ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తాను.
హైదరాబాద్లో మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ కు స్పోర్ట్స్ డే నిర్వహించారు. గచ్చిబౌలి స్టేడియంలో వివిధ క్రీడల్లో ప్రపంచ సుందరీమణులు పాల్గొన్నారు. మొత్తం పది స్పోర్ట్స్ ఈవెంట్లలో మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు పాల్గొన్నారు. స్పోర్ట్స్ డే ఈవెంట్ కి B C C I vice president Rajiv Shukla, మంత్రి జూపల్లి హాజరయ్యారు.
Arms and elbows.
Exhale down.
Exhale down to the chest. Once more.
Angle.
Step four, inhale, bring the hands up above your head.
Your elbows should be slightly bent. This is Balasana. Stay.
Exhale your heels.
Now we will do one cycle of Yoga Namaskar together.
Rest your forehead and head on the ground. Make yourself
హైదరాబాద్లోని స్వప్నలోక్ కాంప్లెక్స్ లో జరిగిన అగ్ని ప్రమాద ఘటనపై ఎట్టకేలకు పోలీసులు ఛార్జిషీట్ దాఖలు చేశారు. ఈ ఘటనలో ఆరుగురు చావుకు కారణమైన పదమూడు మందిని నిందితులుగా చేర్చారు. ఆయా వ్యక్తులు చనిపోవడానికి గల కారణాలు ఛార్జిషీట్లో క్లియర్ గా వివరించారు పోలీసులు. సికింద్రాబాద్ స్వప్నలోక్ కాంప్లెక్స్ లో రెండేళ్ల కిందట అంటే రెండు వేల ఇరవై మూడు మార్చి పదహారున భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటన తర్వాత స్పాట్ లో ఆరుగురు చనిపోయారు, మరో ఐదుగురికి తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాద తీవ్రతకు గల కారణాలను విశ్లేషిస్తూ పత్రికల్లో వచ్చిన కథనాలపై హైకోర్టు సుమోటుగా తీసుకుంది. ఈ క్రమంలో సీఎస్ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి, G H M C commissioner, D G P Hyderabad C P, అగ్నిమాపక శాఖ డీజీ, హైదరాబాద్ కలెక్టర్, రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శులను ప్రతివాదులుగా చేర్చింది. ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్న పోలీసులకు కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ ఘటనలో క్యూనెట్ సంస్థకు చెందిన ఆఫీసు దగ్ధమైంది. మృతి చెందిన ఆరుగురు ఆ సంస్థలో పనిచేస్తున్న వారేనని దర్యాప్తులో తేలింది. చివరకు దీనికి సంబంధించిన ఛార్జిషీట్ దాఖలు చేశారు పోలీసులు. మొత్తం పదమూడు మందిని నిందితులుగా చేర్చారు. ఆరుగురు చనిపోవడానికి గల కారణం వీరేనని తెలిపారు. ప్రేమ పేరుతో మోసపోయి గర్భవతి అయిన ఓ విద్యార్థిని ఆత్మహత్య చేసుకుని మృతి చెందిన నిందితులను ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదని మృతురాలి కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉస్మానియా ఆర్ట్స్ కళాశాల వద్ద మృతురాలు గంగోత్రి కుటుంబ సభ్యులు నిరసనకు దిగారు. నిందితులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కాగా ఆత్మకూరుకు చెందిన గంగోత్రి హైదరాబాద్లోని చైతన్యపూర్లో ఉంటూ డిగ్రీ చదువుతున్న సమయంలో ఆత్మకూరుకు చెందిన శేషబోయిన మహేష్ అనే వ్యక్తితో ప్రేమలో పడింది. గత మూడు నెలల క్రితం తను ప్రెగ్నెంట్ అని తెలిసి మహేష్ కు చెప్పడంతో అప్పటికే పెళ్లి అయిన మహేష్ ముఖం చాటేశాడు. దీంతో మనస్తాపం చెందిన గంగోత్రి ఆత్మహత్య చేసుకుని మరణించింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి నిందితులను అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని బాధితురాలి తల్లిదండ్రులు విజ్ఞప్తి చేస్తున్నారు.
తర్వాత పోస్ట్ మార్టం చేసినాం. అందులో కన్సీవ్ అని తెలిసింది. తర్వాత వెళ్ళి ఒక రాంగ్ నెంబర్ వస్తే దాని మీద కేసు పెట్టింది sir. C I Bhadraiah Bhadraiah C I Venkateswararao ఇద్దరు సిఐ ఎస్ఐలు పట్టించుకోవట్లేదు సార్. కేసు పెట్టమంటే పెట్టట్లేదు, లంచం తీసుకురు అనేసి మాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది. వాడే రికార్డింగ్ పెట్టిరు. అట్లా ఒకడే పోయి కోర్టుకు లొంగిపోయింది సార్. వాళ్ళ ముగ్గురు మీద కేసు పెట్టంటే పెట్టట్లేదు సార్. వాళ్ళ ముగ్గురికి కేసు కావాలి, శిక్ష పడాలి, అది మాకు న్యాయంగా.
హైదరాబాద్ చాదర్ ఘాట్ పిఎస్ పరిధిలో భారీ చోరీ జరిగింది. ఓ వ్యాపారి ఇంట్లో డెబ్బై ఐదు తులాల బంగారం, రెండు కోట్ల యాభై లక్షల నగదును ఎత్తుకెళ్లాడు. కాగా భార్యకు బాగలేకపోవడంతో వ్యాపారి ఫహీముద్దీన్ ఆసుపత్రికి వెళ్లారు. విషయం తెలుసుకున్న దొంగలు పక్కా ప్లాన్ ప్రకారం ఇంటి వెనుక నుండి ఇంట్లోకి ప్రవేశించారు. ముందుగా వ్యాపారి తల్లిదండ్రులు నిద్రిస్తున్న గదికి తాళం వేశారు. ఇంట్లో తిష్ట వేసి ఫ్రిడ్జ్లోని పండ్లను తిన్నారు. తర్వాత బంగారం, నగదు, ఇతర వస్తువులను ఎత్తుకెళ్లారు. తెల్లవారుజామున ఆసుపత్రి నుండి ఇంటికి వచ్చిన ఫహీముద్దీన్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.